తెలంగాణ ఉద్యమం అప్పుడు కూడా ఏడ కొట్లాడినా యాభై మందే ఉన్నాం. ఏ మండలాలు ఏ కేంద్రంలో కొట్లాడినా మరి తెలంగాణ రాలేదా? బీసీ ఈ ఈ ఊరు సపోజ్ మన నారాయణపూర్ హెడ్ క్వార్టర్ తీసుకుందాం, ఉన్న ఏడు వేల జనాభాలో ఆరు వేల మంది బీసీలో ఉంటారు. మరి ఆరు వేల మంది బీసీలు ఉంటే ఆరు వేల మంది రోడ్డు మీదకి వస్తారా? రారు. ఎవరైతే అవగాహన కలిగిన వాళ్ళు ఉంటారో, మాట్లాడగలిగిన వాళ్ళు ఉంటారో, లేకపోతే ఎవరైనా మేధావి ఒక సూచన ఇచ్చే వాళ్ళు ఉంటారో వాళ్ళే ఉద్యమంలో పాల్గొంటారు, వాళ్ళే వస్తారు, వాళ్ళే కొట్లాడతారు, వాళ్ళే. ఇక్కడ ఈ రాష్ట్రంలో ప్రవేశపెట్టినటువంటి నలభై రెండు శాతం రిజర్వేషన్ మీద మాట్లాడాలి. ఆ రోజు తెలంగాణ కోసం నిరంతర ఉద్యమం ఏ విధంగా అయితే చేసినామో ఆ రోజు మరి అన్ని రాజకీయ పార్టీలు కొన్ని రాజకీయ పార్టీలు రాలేదు, అయినప్పటికీ తెలంగాణ ఆగలేదు. తెలంగాణ కొట్లాడుతూనే నిరంతరం కొట్లాడినా మూడు వందల అరవై ఐదు పోలీసులు మమ్మల్ని తీసుకుపోయి అరెస్ట్ చేసినా ఏం చేసినా మేము వదలలే. ఏ పిలిపిస్తా పిలుపు పిలుపు జాయింట్ యాక్షన్ కింద మనం పనిచేసాం. ఈ రోజు కూడా మనం బీసీలుగా పనిచేయాలి. ఏ రాజకీయ పార్టీ నిందించినా మనం మనం కొట్టుకున్నా బీసీ మీ మీకే ఐక్యత. ఒక తొమ్మిది రాష్ట్రాలు ఉన్నాయి, ఆ రాష్ట్రం యొక్క పంచాయతీ కాదు ఇది. మన రాష్ట్రంలో ఇప్పుడైతే ఎవరైతే ఇక్కడ ఉన్నటువంటి సీఎం రేవంత్ రెడ్డి గారు ఉన్నారో వాళ్ళు దీన్ని వాళ్ళ యొక్క గవర్నమెంట్ యొక్క క్యాబినెట్ ఆమోదంతో దాన్ని తీసుకుపోయేదైతే మరి రాజ్యసభలో మరి పార్లమెంట్లో కావాలంటే ఇక్కడ ఏదైతే గవర్నర్ ఉన్నారో గవర్నర్కి ఇచ్చిండు. గవర్నర్ దాన్ని ఆమోదించకపోతే ఇక్కడ గవర్నర్ గవర్నర్ అడగవచ్చు, తప్పులేదు. ఈడ మనం ఎంతసేపు నీ పార్టీ నా పార్టీ అని ఉంటున్నాం. ఇప్పటికి కూడా మనం ఒకటి గుర్తుపెట్టుకోవాలి, రాజకీయ పార్టీల పంచాయతీ కాదు, ప్రభుత్వాల మధ్యన మాట్లాడితే పైన బీజేపీలో ఉన్నటువంటి ఎవరైతే ప్రధానమంత్రి గవర్నర్ ఉన్నారో ఆయన ఈరోజు బంద్ నిర్వహించడం జరుగుతూ ఉంది. ఈ బంద్లో కూడా ఏదైతే పాల్గొంటున్నటువంటి అన్ని రాజకీయ పార్టీలు కావచ్చు, అన్ని కుల సంఘాలు కావచ్చు, ఒకసారి మనం గుర్తు పెట్టుకోవాలి. మళ్ళీ మీరు ఏ ఏ ఏ పరిస్థితికి వచ్చిందంటే ఏదో రాజకీయ పార్టీల పంచాయతీ లెక్క మనం మాట్లాడవు. ఇవాళ బీజేపీ పార్టీ పంచాయతీ కాదు, ఇది కాంగ్రెస్ పార్టీ పంచాయతీ కాదు, లేదా ఏదో సిపిఎం సిపిఐ పార్టీ లేకపోతే ఇంకేదో టీఆర్ఎస్ పార్టీ రాజకీయ పార్టీ పంచాయతీ కాదు. బీసీలకు సంబంధించినటువంటి అయితే జనాభా సంఖ్యలో అరవై ఐదు శాతం మించున్నప్పుడు ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే నలభై రెండు శాతం రిజర్వేషన్ అమలు చేయాలని ఈ రాష్ట్రానికి సంబంధించిన ఒక విషయం. ఈ రాష్ట్రానికి సంబంధించిన విషయాన్ని.